మాది warangal జిల్లా, మండలం ఖిలా warangal. మా భార్యకు చాలా చిన్న కురుపులాగా వచ్చింది. ఇక హాస్పిటల్ ఎక్కడ warangal హాస్పిటల్ తీసుకుపోయిన తర్వాత అక్కడ టెస్ట్ బయాప్సీ టెస్ట్ చేయమని పంపించింది. తర్వాత ఇక్కడ పర్వాలేదు బాబు, ఇక్కడ తెలుస్తలేదు, హైదరాబాద్కు పోవాలి, ఆడికి పోతే ఏదైనా చెప్తారు అని చెప్తే ఆడికి పోయినాం. ఆడికి పోతే అక్కడ ఎవరు పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే మళ్ళీ ఏం చేసినామంటే మళ్ళీ ఆమెకు తీసుకొచ్చినాం ఇంటికి. మళ్ళీ తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మాకు తెలిసిన హాస్పిటలు వేరే warangal నుంచి ఒక డాక్టరు అక్కడ కూడా మాకు టెస్ట్ చేసి దాని అయిపోయిన తర్వాత, బాబు నీకు మాకు బాగా ఇది అయిపోయింది, ఆపరేషన్ చేయాలి, కొంచెం నోరు కొంచెం మాట వస్తుందో రాదో అని చెప్పిండు. మాట వస్తుందో రాదో అంటే మాకు చాలా బాధ అనిపించింది. మళ్ళీ ఇది ఏందని చెప్పి మళ్ళీ మా బ్రదరు మా అన్నయ్య ఇట్లా అందరి దగ్గర తెలుసుకొని అటు ఇటు తెలుసుకున్న తర్వాత ఇట్లా కాదు, ఆమెకు మాట రాకుండా చేస్తే ఎట్లుంటుంది అని చెప్పి అంటే మళ్ళీ వేరే వాళ్ళను అడిగి తెలుసుకున్నాం. మా ఆంటీకి ఇట్లా ఇక్కడ వద్దు బిడ్డ, ఇక్కడ మీరు అంతా ఇట్లా తిరుగుతారు, అటు ఇటు తిరుగుతారు, పలానా కాడికి హాస్పిటల్కి పోతే పోదాం అని చెప్పి warangal హాస్పిటల్కి పోయినాం. అలా శ్యామల డాక్టరు చెప్పిండు, ఇక్కడ కాదు బాబు, మీకు ఇక్కడ కాదు, ప్రతిమ హాస్పిటలు ఆర్పిఎల్ దగ్గర ఉంటుంది, అక్కడికి పోయి మీరు ఒక టెస్ట్ చేసుకొని మీకు అని ఎట్లా ఏమైందో తెలుస్తుంది అడిగంటే ఒక సార్ పంపించిండు. ఆ సార్ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చినాం. వచ్చిన తర్వాత స్పెట్స్ స్కాన్ తీపిచ్చి, అమ్మ ఈమెకు కొంచెం ప్రమాదం లెక్క ఉన్నది, మీరు ఇంత లేట్ ఏం చేశారు అని చెప్పి సారు కోప్పడ్డాడు.
Fit scan.
అంతలో సార్ రాహుల్ సార్ ఇట్లా Abhinay sir ఇవంతా చేసిన తర్వాత ఇట్లా కాదని చెప్పి ఆమె జాయిన్ చేసుకోవడం జరిగింది.
Awareness.
తర్వాత 2 కీమోలు ఎక్కించింది. ఎక్కిన తర్వాత కొంచెం పర్వాలేదు. ఆ తర్వాత ఇక Radiation చేసిండు.
Radiation.
చేసిన తర్వాత ఇప్పుడు వరకు అయితే పర్వాలేదు సార్, మంచిగా అయింది. ఇక నెల నెలకు వచ్చుకుంటూ మందులు వాడుతున్నాం. ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నది మాకు ఆ సారు దయ వలన. ఈ హాస్పిటల్కు రాహుల్ సారుకు, అభినయ్ సారుకు ధన్యవాదాలు. ప్రతిమ హాస్పిటల్కు అందరికీ, వీళ్ళలో ఉన్న వర్కర్లు, పనిచేసే డాక్టర్లు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.